హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి వచ్చిన బోర్లో కూడా నీళ్ళు లేవన్నమాట. మాకైతే రెండు రోజుల నుంచి కరెంట్లు కూడా లేవు. ఇంకా వారం అయింది కొడతలకైతే నీళ్ళు వేసేసి. ఇప్పుడైతే ట్యాంకీకి అయితే నీళ్ళకి పోతున్నాయి అనమాట. మధ్యాహ్నం బూదినీకి అయితే వచ్చినారు. ట్యాంకీకి అయితే నీళ్ళు పోతున్నాయి. ట్యాంకీలో కూడా ఇంకా కరెంట్లు సరిగ్గా లేవని అర్ధం ట్యాంకీనే ఉన్నాయన్నమాట. చూపిస్తా చూడండి, ట్యాంకీ కాడికి కూడా పోతానని చూడండి, మంద కట్టుకొని పోతున్నాయి అనమాట. మాకైతే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నీళ్ళలో అయితే ఇవి కొంచెం నీళ్ళలో అయితే మునుగుతాయి అన్నమాట గొర్రెలు కూడా. చూడండి, ట్యాంకీ కాడికైతే పోతున్నాయి నీళ్ళు తాగేకి. ట్యాంకీ దగ్గర పోతున్నా చూడండి, కొంచెం పెద్దదే అనమాట. పెద్దదంటే చాలా పెద్దది కూడా కాదు, మీడియం ట్యాంకీ అనమాట మందైతే. దీంట్లో అయితే ఊర్లో వాళ్ళ కూడా వస్తాయన్నమాట గొర్రెలు అయితే తాగేకి. ఇప్పుడు కరెంట్లు ఎక్కువగా లేవు కాబట్టి మన గొర్రెలు మాత్రమే తాగుతాయి అనమాట ఈ ట్యాంకీ కాడ అయితే. చూడండి, ట్యాంకీ చూపిస్తాను. ట్యాంకీ చుట్టూ అయితే చెట్లు అయితే ఉన్నాయన్నమాట. చూడండి, ట్యాంకీలో నీళ్ళు అయితే ఫుల్గా అర్ధం ట్యాంకీ అయితే ఉన్నాయి చూడండి. గొర్రెలు నీళ్ళు తాగుతున్నాయి, చల్లగా ఉంటుంది అనమాట. మధ్యాహ్నం పూట అయితే ఇంకా బాగుంటుంది. నీళ్ళు తాగి చెట్ల కింద అయితే వండుకోబెడతాం అనమాట. చెట్ల కింద అంటే ఇంకా ఆమిద చెట్లు, యాప చెట్లు అయితే మనకి బాగున్నాయి అనమాట. చూడండి, గొర్రెలు అయితే ఇంకా నీళ్ళు తాగేసి మంద పోతున్నాయి. మంద కంటే కొంచెం చెట్ల కింద పండుకుంటాయి అనమాట. చూడండి, పోతున్నాయి అన్నీ.
ఏందది? ఏందో బీర్. గొర్రెలు ఎక్కడంటే అక్కడే అయిపోద్దా.